జపాన్కు సోమవారం భారీ భూకంపం వణికించింది. రిక్టర్ స్కేల్పై భూకంపం తీవ్రత 7.6గా నమోదైంది. భూకంపం తీవ్రతకు జపాన్ ఉత్తర తీరంలో స్వల్ప సునామీ వచ్చింది. పసిఫిక్ తీర ప్రాంతంలో 50 సెంటీమీటర్ల ఎత్తు వరకు అలలు ఎగసిపడ్డాయి. కొన్ని చోట్ల 10 అడుగుల ఎత్తు మేర అలలు ఎగసిపడే అవకాశం ఉందని జపాన్ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను ఎత్తైన ప్రదేశాలు లేదా భవనాలకు వెళ్లాలని సూచించారు. లేకుంటే తరలింపు కేంద్రాలలో ఆశ్రయం పొందాలని పేర్కొన్నారు. నష్టాన్ని అంచనా వేసేందుకు అత్యవసర టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు జపాన్ ప్రధాని సనాయే తకాయిచి వెల్లడించారు. ప్రజల ప్రాణాలు కాపాడటమే తమకు అత్యంత ప్రాధాన్యమని చెప్పారు. భూకంప ప్రభావిత ప్రాంతంలోని అణు విద్యుత్ కేంద్రాల్లో అధికారులు తనిఖీలు చేయగా ఎలాంటి సమస్య గుర్తించలేదని తెలుస్తోంది. భూకంపం కారణంగా అవోమొరి పట్టణంలోని ఒక హోటల్లో కొందరు గాయపడ్డారు. హచినోహేకు ఈశాన్యంగా 80 కిలోమీటర్ల దూరంలో సముద్ర ఉపరితలం నుంచి దాదాపు 50 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు జపాన్ అధికారులు తెలిపారు.